ఈ నెల ఇరవై మూడవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీ వరకు నంద్యాల మండల పరిధిలోని వివిధ పంచాయతీల పరిధిలో ప్రత్యేక ఆధార్ నమోదు క్యాంపులను ఏర్పాటు చేస్తున్నట్లు ఎంపీడీఓ తెలిపారు. ఈ ఆధార్ క్యాంపులలో విద్యార్థులు ఆధార్ నమోదు, ఆధార్లో మార్పులు చేర్పులను చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నామని, ఈ క్యాంపులను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని ఎంపీడీఓ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ ఇరవై మూడవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీలలో నిర్వహించనున్న ఆధార్ క్యాంపుల వివరాలను ఎంపీడీఓ వెల్లడించారు. నంద్యాల మండల పరిధిలోని పెద్దకొట్టాల, మిట్నాల, భీమవరం గ్రామ పంచాయతీలలో ఇరవై నాలుగవ తేదీ కొత్తపల్లి, పుస్లూరు, బిల్లలాపురం, ఇరవై ఐదవ తేదీ కొత్తపల్లి టు చాబోలు, బిఆర్పురం, రాయమల్పురం, ఇరవై ఆరవ తేదీ ఐలూరు వన్, కానాల వన్, చాపిరేవుల, పోలూరు, ఇరవై ఏడవ తేదీ ఐలూరు టు కానాల టు పోలూరు పంచాయతీల పరిధిలో ఆధార్ నమోదు క్యాంపులను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ క్యాంపులను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఆధార్ క్యాంపులన్నీ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆధార్ క్యాంపుల్లో ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకైతే చాలా వరకు ఎక్కడ కూడా ఆధార్ కార్డ్స్ లేని పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ ఆధార్ కార్డులని వెంటనే నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఆధార్లో డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, లేకపోతే పేర్లు కానివ్వండి, ఇనిషియల్ కానివ్వండి, ఏదైనా మార్పులు చేర్పులు ఉన్నట్లయితే కూడా మీరందరూ కూడా నమోదు చేసుకునేసేసి ఆ మార్పులు చేర్పులు కూడా కరెక్ట్ చేసుకోవాల్సిందిగా కోరడం. ఇది సద్వినియోగం చేసుకోండి. ఈ విషయం ఇరవై మూడు నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు ఈ నెల ఆధార్ క్యాంపులు జరుగుతున్నాయండి. తేదీలు పంచాయతీల వారిగా ఇప్పుడు తెలియజేస్తున్నాము. ఇరవై మూడవ తేదీ ఈ నెల పెద్దకొట్టాల, మిట్నాల, భీమవరం, పులిమద్ది పంచాయతీల్లో జరుగుతుంది. అదేవిధంగా ఇరవై నాలుగవ తారీఖున కొత్తపల్లి ఒకటి, కొసులూరు, బెల్లలాపురం, రాయమాలపురంలో జరుగుతుంది. ఇరవై ఐదవ తేదీ కొత్తపల్లి టు చాబోలు, పిఆర్పురం, రాయమాలపురం. అదేవిధంగా ఇరవై ఆరవ తేదీన అయ్యలూరు వన్, కానాల వన్, చేపరేవుల, పోలూరులో జరుగుతుంది. ఇరవై ఏడవ తేదీ చివరి రోజున అయ్యలూరు టు కానాల టు చేపరేవుల, పోలూరులో జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం.